అందరికీ నమస్తే అండి. పేరు వస్తుంది, పదవులు వస్తున్నాయి, క్రేజ్ పెరుగుతోంది, మీడియా ఫోకస్ పెరుగుతోంది, జాయినింగ్స్ జరుగుతున్నాయి. సో ఇంకేం కావాలి? జాతీయ స్థాయిలో ప్రయారిటీ దక్కుతోంది. ఢిల్లీ వెళ్తే 24 గంటల్లోనే కేంద్ర మంత్రులు అందుబాటులో ఉన్నంత వరకు మ్యాక్సిమం కలవగలుగుతున్నారు. కలిసిన తర్వాత ఆయన ఇచ్చిన రిప్రజెంటేషన్కి, ఆ వినతికి కేంద్ర మంత్రులు పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. సో ఇది ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారి రాజకీయం, janasena పార్టీ రాజకీయం. అందుకే పవన్ కళ్యాణ్ గారి పాలిటిక్స్లో ప్రస్తుతం పీక్స్లో ఉన్నారు. janasena పార్టీ రాజకీయాల్లో ప్రస్తుతం గుడ్ డేస్, పాజిటివ్ డేస్లో ఉన్నారనమాట. ఇది ఎంతకాలం కొనసాగుద్దో చెప్పలేం, కానీ సంఖ్యాపరంగా ఎమ్మెల్యేల సంఖ్య తక్కువ ఉన్నా, ఎంపీల సంఖ్య తక్కువ ఉన్నా janasena పార్టీకి ప్రస్తుతం ఏ లోటు లేదు. పవర్ రేషియో వాళ్ళదే బాగుంది, స్ట్రైక్ రేట్ వాళ్ళదే బాగుంది, డెసిషన్ మేకింగ్లో కూడా ప్రతిదీ కూడా chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకునే ఉమ్మడిగానే చేస్తున్నారు. ఆ మంచో చెడో ఇద్దరు కలిపే స్వీకరిస్తున్నారు. అయితే chandrababu గారి కంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ రాజకీయం చేస్తున్నారు. మేబీ ఫ్యూచర్లో ఇంకో ఏడాది తర్వాత, 2 ఏళ్ల తర్వాత మేబీ రాజకీయంగా tdp వాళ్ళు దూకుడవచ్చు కాక. కానీ తెలుగుదేశం పార్టీ చూసుకుంటే లోకేష్ గారు కానీ, chandrababu గారు కానీ, ఇంకెవరైనా సరే రాజకీయంగా కాస్త తక్కువ అడుగులు వేస్తున్నారు, అంత దూకుడుగా వెళ్ళడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ, వైసీపీ వాళ్ళ మీద కానీ అంత అగ్రెసివ్గా వెళ్ళట్లే. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం అగ్రెసివ్గా వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి తప్పుని కూడా ఆయన పబ్లిక్గాను ప్రస్తావిస్తున్నారు, ఇంటర్నల్గా అధికారుల దగ్గర కూడా ప్రస్తావిస్తున్నారు. అట్లా మేబీ అంటే ఇద్దరూ అనుకోనే జగన్మోహన్ రెడ్డిని ఇంకా బలహీనం చేయాలి, వైసీపీని ఇంకా బలహీనం చేయాలి, ఆ పని నువ్వు చూసుకో, ఈ పని నేను చూసుకుంటా, పరిపాలన సంగతి నాది, రాజకీయం నీది అని ఇద్దరూ అనుకున్నారేమో. లేదా tdp కి మనం ప్రత్యామ్నాయంగా ఎదగాలి, అందుకని మనం మన పార్టీని గ్రోత్ చేసుకోవాలని పవన్ కళ్యాణ్ గారే ఇండివిజువల్గా డెసిషన్ తీసుకొని ఎక్కువగా రాజకీయం మీద దృష్టి పెట్టారేమో. కానీ రీజన్ ఏదైనా, వాళ్ళకి అంతర్గత ప్రణాళికలు ఏమున్నా జరుగుతున్నది మాత్రం మనకు కళ్ళెదురుగా కనిపిస్తోంది. ప్యూర్లీ పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ ప్రస్తుతానికి పీక్స్ దశలో ఉన్నారు, చేస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు. ఏ ఒక్కదాన్ని వదలట్లా. అందులో అత్యంత కీలకమైనది ఏంటంటే కులాన్ని నెత్తి మీద వేసుకోవడం, కులాన్ని తనతో కలుపుకోవడం. ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గ ఓట్ల కంటే కమ్మ సామాజిక వర్గ ఓట్ల కంటే కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ. దశాబ్దాల తరబడి కాపుల నుంచి ఒక బలమైన మాస్ ఇమేజ్ ఉన్న లీడర్ రాలేదు. ఒకనొక దశలో 1980స్లో వంగవీటి రంగా గారు వచ్చినప్పటికీ అనూహ్యంగా ఆయన మరణించారు, ఆయన చంపేశారు. సో దాంతో ఆ తర్వాత కాపుల్లో ఒక బలమైన నాయకత్వం రాలేదు. 2009 ఎన్నికల సమయంలో చిరంజీవి గారు వచ్చినప్పటికీ ఈ రాజకీయాన్ని, ఈ tdp కాంగ్రెస్ రాజకీయాన్ని, chandrababu గారు, రాజశేఖర రెడ్డి గారు రాజకీయాన్ని ఆయన తట్టుకోలేకపోయారు. 18 సీట్లే వచ్చి గెలిచారు, కానీ నిలబెట్టుకోలేకపోయారు, కాంగ్రెస్లో విలీనం అయిపోయారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు.
ఆచితూచి అడుగులు వేశారు. చాలా నెమ్మదిగా చాప కింద నీరులాగా పార్టీని లేపుకుంటూ వెళ్ళారు. పార్టీ కాస్త లెగిసిన తర్వాత అప్పుడు కమ్యూనిటీని కలుపుకోవడం ప్రారంభించారు, కమ్యూనిటీ పాలిటిక్స్ చేయడం ప్రారంభించారు. ఆయన ముందు నుంచే కమ్యూనిటీ పాలిటిక్స్ చేయలేదు, ముందు నుంచే ఒక కులాన్ని ఎత్తుకోలేదు. ఎప్పుడైతే పార్టీ స్టాండర్డ్ అయింది, ఫిక్స్ అయింది, కొంతమంది ఎమ్మెల్యేలు గెలిచారు, అంత రాజకీయంలో తను భాగస్వామిగా ఉన్నారు, అంతా బాగుందో అప్పుడు ఆయన రకరకాల అంశాలు, ఒకవైపేమో హిందూ ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మ పరిరక్షణ అని మతం, మరోవైపేమో తన సామాజిక వర్గాన్ని నెత్తిన పెట్టుకోవడం ప్లస్ జాగ్రత్తగా చేసుకోవడం, అదే సమయంలో ఇతర సామాజిక వర్గాల ఓట్లు కూడా పోకుండా జాగ్రత్తగా డీల్ చేసి సమన్వయం చేస్తున్నారు. దాంతోపాటు జిల్లాల వారీగా నాయకత్వాన్ని పెంచుకుంటున్నారు, కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకుంటున్నారు. ఇది janasena పార్టీ పొలిటికల్గా అందుకే గుడ్ డేస్, పాజిటివ్ డేస్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా పొలిటికల్గా అందుకే మంచి పీక్స్లో ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. Thank you.